స్టవ్ అంటించింది, నూనె వేసింది, పోపు గింజలు వేసింది, తెల్లగడ్డ వేసింది. ఇప్పుడు ఎండుమిర్చి వేసింది. ఇవంతా పోపు. ఇప్పుడు కరివేపాకు వేసింది. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న, ఉప్పేసి ఉడకబెట్టుకున్న బీనీస్ వేస్తుంది. ఉప్పేసి ఉడకబెట్టుకున్న బీనీస్. ఇప్పుడు దీంట్లో పసుపు వేస్తుంది. పెసరపప్పు గాజు పలుగ్గా ఉడకబెట్టుకున్న పెసరపప్పు వేసింది. ఇది వాడింది. ఇందులో కారం వేద్దాం. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురిమేసింది. ఇప్పుడు కారం వేద్దాం. ఇప్పుడు కారం వేసింది. అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది బీనీసు పెసరపప్పు కొబ్బరి వేసి ఫ్రై. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ టకటపా మారేసేయండి. లైక్ షేర్ చేయండి.
పెసరపప్పు బీనీసు ఫ్రై
రాండి ఫ్రెండ్స్ చూద్దాం.
రెడీ.
చూస్తుంటేనే సూపర్ సూపర్ ఉంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చాలా అంటే చాలా simple recipe. Bye bye.
Bye.